జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠ జరిగి పదకొండు రోజులు గడిచింది. జనవరి ఇరవై మూడు నుంచి సామాన్య భక్తులకు ఆలయ సందర్శన ఇచ్చారు. మొదటి రోజు నుంచి బాలరాముణ్ణి చూడ్డానికి భక్తులు క్యూ కట్టారు. దీంతో అక్కడ భారీగా రద్దీ కూడా ఏర్పడింది. నిత్యం జనాలతో అయోధ్య కిటకిటలాడుతోంది. మొదటి రోజు వీఐపీలకు మాత్రమే అనుమతి ఉండడం వల్ల సామాన్య భక్తులందరూ అక్కడే బస చేసి మర్నాడు ఉదయం మూడు గంటలకే రాముణ్ణి దర్శించుకోవడానికి క్యూ కట్టారు. అయితే గడిచిన పదకొండు రోజుల్లో అయోధ్య బాలరామునికి దాదాపు పన్నెండు కోట్ల రూపాయల విరాళాలు అందాయి. జనవరి ఇరవై రెండున ప్రాణప్రతిష్ఠకు హాజరైన విశిష్ట అతిథులు భారీ విరాళాలు సమర్పించారు. ఆ ఒక్కరోజే రామ్లల్లా మూడు కోట్ల పదిహేడు లక్షల రూపాయల విరాళాలు అందుకున్నారు. తర్వాత ఆలయ సందర్శనం చేస్తున్న భక్తులు కూడా అయోధ్య ఆలయం హుండీలో భారీగా కానుకలు సమర్పించుకుంటున్నారు. బాలరాముణ్ణి గత పదకొండు రోజుల్లో ఇరవై ఐదు లక్షల మంది దర్శించుకున్నారు. విరాళాలు సుమారు పదకొండున్నర కోట్లు దాటాయి. ఆలయ ట్రస్ట్ అధికారులు ఈ విషయాన్ని తెలిపారు. నగదు, ఆన్లైన్, చెక్కుల రూపంలో ఈ విరాళాలు మొత్తం వచ్చాయని వివరించారు. అయోధ్య రామాలయంలో ఏడాది పొడవునా ఉత్సవాలు జరిపించాలని ఆలయ అధికారులు నిశ్చయించారు. ఇందులో ఫిబ్రవరి పద్నాలుగున జరిగే వసంత పంచమి ఉత్సవం రామాలయంలో మొదటిది. ఆ రోజు ఆలయంలో ఉన్న సరస్వతీదేవిని పూజిస్తారు. దాంతోపాటు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. ఏడాదిలో మొత్తం కలిపి పన్నెండు ప్రధాన పండుగలు, ఉత్సవాలు జరుగుతాయని ఆలయ అధికారులు తెలియజేస్తున్నారు. బాలరాముని విగ్రహాన్ని చూసేందుకు భక్తులు ప్రతిరోజు రెండు సమయాల్లో ఉదయం ఏడు గంటల నుంచి పదకొండున్నర వరకు, మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఏడు వరకు రామమందిరాన్ని దర్శించవచ్చు. స్వామివారికి రోజుకి ఆరుసార్లు హారతి కార్యక్రమాన్ని ఇవ్వనున్నట్టు ట్రస్ట్ పూజారులు వివరించారు. మంగళ, శృంగార, భోగ, ఉతపన్, సంధ్య, శయన హారతి ఇస్తామని చెప్పారు. ఈ నేపథ్యం స్వామివారికి సమర్పించే నైవేద్యంలో పూరి, కూరతో పాటు పాలు, పండ్లు, ఖీర్, పాలతో చేసిన స్వీట్లను నైవేద్యంగా సమర్పిస్తున్నారు. మంగళవారం నుంచి రాముల వారిని దర్శించుకోవడానికి సామాన్య ప్రజలను అనుమతించారు. దేశం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున రామభక్తులతో ఆలయం కిటకిటలాడుతోంది. విదేశాల్లో ఉన్న చాలామంది కూడా రామాలయాన్ని దర్శించేందుకు వస్తూ ఉన్నారు. ఇప్పటికే దేశంలో అనేక ప్రాంతాల నుంచి ప్రత్యేక రైళ్లను కూడా నడుపుతోంది రైల్వే శాఖ. అంతేకాకుండా ఎంతోమంది విమానాల ద్వారా విదేశాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు.